Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసాను. సో అదేంటి అంటారా, లివర్ కానీ లివర్ ఫ్రై. ఎందుకు ఎప్పుడు లివర్ ఫ్రై నాన్ వెజ్ వాళ్ళే తింటారు, మరి వెజ్ వాళ్ళకి లివర్తో ఈక్వల్ గా ఉండేది ఏంటి? మనం ఏదో ఒక రెసిపీ చూపించాలి కదా. సో లివర్ లో ఉండే ప్రోటీన్, ఐరన్ అన్ని కూడా మన వెజ్ ఐటమ్స్ లో కూడా ఉంటాయి. సో దానిలో వన్ ఆఫ్ the recipe పేరే లివర్ కానీ లివర్ ఫ్రై. అలాగే దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి తోటకూర అండి. తోటకూరలో లివర్ ఫ్రై చేసుకుంటే ఎటువంటి ప్రోటీన్ ఐరన్ ఉంటాయో తోటకూరలో కూడా అటువంటి ప్రోటీన్ ఐరన్ ఉంటాయి. సో దాన్ని మనం లివర్ టైప్ లో ఈ తోటకూరని లివర్ లాగా ఫ్రై చేసి చూపిద్దాం మన వెజిటేరియన్స్ కోసం. సో వచ్చేసేయండి, చూపించేద్దాం లివర్ ఫ్రై ఎలా చేయాలో. సో ఎలా చేయాలి ఏంటి స్టెప్ బై స్టెప్ చూపించేయడానికి మేము రెడీగా ఉన్నాం. సో మీరు కూడా రెడీగా ఉన్నారా? అంతకన్నా ముందు మీరు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వచ్చేసేయండి కిచెన్ లోకి.
సో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి తోటకూర కదండి, అందుకని నేను ఫస్ట్ తోటకూర చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి తోటకూర లో ఫస్ట్ గా మనం కట్ చేసుకోవడానికి ముందు క్లీన్ చేసుకోవాలి. సో సాల్ట్ వాటర్ లో ఫస్ట్ క్లీన్ చేయాలి, తర్వాత నార్మల్ వాటర్ లో క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత దానిలో ఎక్కడన్నా మనకి గడ్డి పరకలు లేకపోతే అలాంటివి ఏమన్నా ఉంటే వేరేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. సో తోటకూర ఆకుకూర ఏదైనా ఫస్ట్ క్లీనింగే ఇంపార్టెంట్ అండి. మనం క్లీనింగ్ బాగా చేసుకోవాలి ఆకుకూరకి, పని కూడా మెయిన్ అక్కడే. ఇక్కడ వచ్చేసి నేను తోటకూర కట్ చేసుకుంటున్నాను. సో తోటకూర అంతా వేరేసి, అంటే గడ్డి పరకలు కూడా తీసేసుకుని వేరేసుకున్న తర్వాత ఇట్లా కట్ చేసుకుంటున్నాను నేను తోటకూరని. ఇదిగోండి తోటకూర మొత్తం కట్ చేసుకున్నా. అండ్ నేను ఇక్కడ 2 కట్టల తోటకూర తీసుకున్నాను. 2 కట్టల తోటకూర క్లీన్ చేసి కట్ చేసుకుంటున్నాను. సో ఇదైతే చాలా హెల్తీ రెసిపీ అండ్ చాలా టేస్టీ కూడా. మనం తోటకూర అనేది అసలు ఎవరికి తెలీదు, మనం చెప్తే తప్ప. సో ఈజీగా నమ్మేస్తారు మనం లివర్ ఫ్రై అంటే. సో అంత బాగుంటుంది. తోటకూర కట్ చేసుకున్న తర్వాత ఓ పక్కన స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని కొద్దిగా ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ అలా వేసుకుని తోటకూర వేసేసుకుంటున్నాం దానిలో. సో అదిగోండి తోటకూర వేసేసుకుంటున్నాము.
తోటకూర మొత్తం వేసేసుకుని ఒక ఉడుకు అట్లా రానియాలి. అండ్ మరీ తోటకూర మెత్తగా కూడా అవ్వాల్సిన పనేం లేదండి. పూర్తిగా ఉడికిపోయి అలా అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి కొద్దిగా ఉడికొస్తే చాలు, కొద్దిగా వేడైతే చాలు. ఎందుకంటే మనం ఇది తోటకూర పేస్ట్ చేసుకుంటాం కదా, సో అందుకని పేస్ట్ చేసుకోవడానికి ముందు కొద్దిగా వేడి చేసుకోవాలి కాబట్టి ఈ ప్రొసీజర్. ఇదిగోండి, ఇట్లా తోటకూర ఒక ఉడికొచ్చాక ఇట్లా అయిపోతుంది. ఇదిగోండి, కంప్లీట్గా అలా ఏం ఉడికించాల్సిన అవసరం లేదు. అండ్ తోటకూర మనం ఉడికించుకునే ప్రాసెస్లోనే కొద్దిగా అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాము. తోటకూర చల్లారి పెట్టేసుకున్నాను. యాక్చువల్గా చల్లారి పెట్టుకున్న తోటకూరని ఇట్లా జార్లోకి తీసుకుంటున్నాను. నేను ముందుగా జార్లో కారం వేసుకున్నానండి, అందుకనే అట్లా రెడ్గా ఉంది. సో దానిలోని ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి, పేస్ట్లో చేసుకోవాలి. అండ్ అసలు వాటర్ ఇక్కడ మనం గ్రైండ్ చేసినప్పుడు వాటర్ ఏది యాడ్ చేసుకోవద్దండి. ఒకవేళ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే మనం జస్ట్ అట్లా జస్ట్ చిలకరించుకోవాలి, అంతేగాని ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే కనుక మనకి మంచిగా రాదు. సో అందుకని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకుండా తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ వచ్చేసి ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాం నేను, ఫ్రై చేసుకున్న శనగపిండి, అలాగే సాల్ట్, తోటకూర పేస్ట్లో ఫ్రై చేసిన శనగపిండి, సాల్ట్, కారం. సో ఇవన్నీ కలుపుకుంటున్నాము. సో ఇవన్నీ కలుపుకుని అండ్ సోడా ఉప్పు కొద్దిగా. సో ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనకి నీట్గా ఒక మంచి బ్యాటర్ అయ్యేలాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి నాకు ఇంట్లో అవైలబుల్గా ఇడ్లీ రేకులు ఉన్నాయి కాబట్టి నేను ఇడ్లీ రేకులు తీసుకున్నాను. నో ప్రాబ్లం. మీ దగ్గర ఏదైనా ఫ్లాట్గా ఒక గిన్నె ఉంటే ఆ గిన్నె కూడా తీసుకోవచ్చు. దానిలో మనం కేక్ బేక్ చేసినట్టు చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ నా దగ్గర ఇడ్లీ రేకులు ఉన్నాయి కాబట్టి వాటికి ఆయిల్ పూసేసి నేను ఇట్లా ఇడ్లీ రేకుల్లోకి పెట్టుకుంటున్నాను. అన్నీ బేక్ అయ్యేలాగా నీట్గా పైనంతా సరి చేసుకుంటున్నాను. సో ఇదిగోండి, ఒకదాని తర్వాత ఒకటి అన్ని రేకుల్లోకి ఇడ్లీలు పెట్టుకుంటున్నట్టు ఈ బ్యాటర్ మొత్తం సర్దేసుకుంటున్నాము. ఇదైతే చాలా మంచి రెసిపీ అండి, చాలా హెల్దీ రెసిపీ. సో చాలా టేస్టీ కూడా. అండ్ తోటకూర ఎప్పుడు ఒకే రకంగా తినాలా ఏంటి, ఎప్పుడైనా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు కదా అనిపించేంత రెసిపీ. నిజంగా ట్రస్ట్ మీ, అసలు ఇది చాలా బాగుంటుంది. అసలు తోటకూరలానే అనిపించదు మనకి, తోటకూర యాడ్ చేసామా అన్నట్టుగా, తోటకూర ఉందా అన్నట్టుగా ఉంటుంది. అంతా బాగుంటుంది ఈ రెసిపీ. ఈవెన్ నేను ఫస్ట్ టైం తిని అసలు నిజంగా తోటకూర వేసామా దీనిలో మేమేనా అన్నట్టుగా ఉంది నాకైతే, అంత బాగుంది. అంత బాగా మనం డిఫరెంట్ స్టైల్లో తినొచ్చు తోటకూరని. What ever it is, ఆకుకూరని ఏదైనా సరే మనం అట్లా డిఫరెంట్ స్టైల్లో తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇట్లా ఉన్న బ్యాటర్ మొత్తం ఇట్లా రేకుల్లోకి సర్దేసుకుని ఒక పక్కన మనం ఇడ్లీ ట్యాంక్ పెట్టుకుని వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించుకున్నాము. ఒక పక్కన అక్కడ రెడీ అయిపోతూ ఉంది, వాటర్ అలా మరిగిపోతుంది లోపల. ఇది పెట్టేసుకోవటమే, పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. ఇదిగోండి పెట్టేసుకున్నాం ఇడ్లీ ట్యాంక్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నాం. ఎస్, అదిగోండి మూత పెట్టేసుకుని హార్డ్లీ ఒక 15-20 మినిట్స్ వరకు ఉండాలి. మరో పక్కన నేను స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని తాలింపు దినుసులు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఆల్రెడీ అల్లం వచ్చేసి మనం తోటకూరలో కలిపి మిక్సీ పట్టుకున్నాము, బట్ అయినా దీనిలో కొద్దిగా వేసుకున్నాం. అండ్ మధ్యలో ట్యాంక్లో నుంచి, ఇడ్లీ ట్యాంక్లో నుంచి తీసేది వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. సో ఇడ్లీ ట్యాంక్లో నుంచి తీసుకున్న తర్వాత మరో పక్కన బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇట్లా ఫ్రై చేసుకోవాలి తోటకూర వాటిల్ని, తోటకూర పేసినట్లాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. అండ్ పసుపు కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము ఇక్కడ. బాగుంది. సో బాగా అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్ కర్రీ ఇంకా అయిపోయినట్టే. అండ్ కారం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఎందుకంటే ఆల్రెడీ మనం కొద్దిగా పచ్చిమిరపకాయలు అవి తోటకూర పేస్ట్ చేసుకునేటప్పుడు దానిలో వేసేసుకున్నాం కాబట్టి కారం కూడా ఇక్కడ మనం తక్కువ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న కప్పుడు పెరుగు పెరుగు కూడా వేసుకుంటున్నాం దీనిలో, ఎందుకంటే కొద్దిగా లైట్గా గ్రేవీ కోసం. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్గా మనం కొద్దిగా వాటర్ వేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, సో మన వెజ్ లివర్ అనేది నేను మీకు ఇందాక చూపించాను కదా, పక్కన బాండీలో ఫ్రై చేసుకున్నాము అని చెప్పేసి. ఆ ఫ్రై చేసుకున్న ఏదైతే వెజ్ లివర్ ఉందో వాటిల్ని పీసెస్గా కట్ చేసుకుని ఇట్లా గ్రేవీలో వేసేసుకుంటున్నాము. One by one, one by one ఇట్లా వేసేసుకుంటున్నాం. ఎప్పుడైతే మనం ఇవి వేసుకుంటున్నామో మనం ఇంకా కర్రీని ఇలా స్పూన్తో ఆర్ గరిటెతో తిప్పకూడదండి. జస్ట్ దాన్ని అట్లాగే ఉంచేసి బాండీ మాత్రమే అటు ఇటు కదుపుకుంటా నెమ్మదిగా మనం ఇచ్చేసుకోవాలి. అంతేగాని గరిటె వాడి తిప్పకూడదు, ఎందుకంటే అవి చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటాయి కదా. మనం కొద్దిగా ఫాస్ట్గా తిప్పేస్తుంటే కనుక అవి కొద్దిగా ఇదైపోతాయి అన్నమాట. అందుకని చెప్పి మనం నెమ్మదిగా వేసుకోవాలి. అట్లాగే ఏదైనా కర్రీ అటు ఇటు కదుపుకోవాలంటే కనుక బాండీని మాత్రమే మనం కదుపుకోవాలి మంచిగా. సో వేడి వేడి లివర్ కానీ లివర్ ఫ్రై అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. అసలు మనం ఎవరం ఈవెన్ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. సో ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా వేసేసుకున్నాం మనం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇదిగోండి, అస్సలు కదపకూడదు, కదపకుండా ఉంటేనే అది బాగుంటాయి అన్నమాట. సో ఇదిగోండి వేడి వేడి లివర్ కానీ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. సో మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు, వెజ్ గెస్ట్లు వచ్చినప్పుడు సో ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. అవతల వాళ్ళు కూడా చాలా షాక్ అవుతారు, ఇది వెజ్ నాన్ వెజ్ అర్థం కాక, అంత బాగుంటుంది.